స్వాగతం మా అద్భుతమైన కథల ప్రపంచానికి Amrutha story book.
ఒక చిన్న గ్రామంలో Venkataramaya అనే ఒక తండ్రి తన కొడుకు ఎప్పుడూ బద్ధకంగా ఏ పని చెయ్యకుండా ఉండడం చూసి విసిగిపోయి ఎలా అయినా బుద్ధి చెప్పాలి అని ఒక ఆలోచన చేస్తాడు. మరి అదేమిటో ఈ కథ చూసి తెలుసుకుందామా?
రే మాధవ్, ఎందుకురా ఎప్పుడు చూసినా అలా ఖాళీగా ఉంటావు? నీకు చదువు ఎలాగూ రాలేదు. కనీసం నువ్వు వ్యవసాయమైనా నేర్చుకోవడానికి రాకపోతే అసలు నువ్వు భవిష్యత్తులో ఏమీ పని చేయలేవు.
వ్యవసాయమా? అది చాలా కష్టంగా ఉంటుంది నాన్నా. నేను ఏం చేసినా చాలా సులువుగా ఉండేది చూసుకుంటాను. చాలా డబ్బులు వచ్చేది చూసుకుంటాను.
చూడు మాధవ్, నీకు చాలాసార్లు చెప్పాను, అలా ఆలోచించడం మానుకో. ఎప్పుడైనా సులువుగా కూర్చున్న చోటికి ఏదీ రాదు. మనం కష్టపడితేనే ఏదైనా వస్తుంది. ఏ పనిలో అయినా కష్టం ఉంటుంది. దాన్ని ఇష్టంగా మార్చుకుని చెయ్యాలి.
అయినా నాన్నా, ఇప్పటినుంచే నేనెందుకు పని చేయాలి చెప్పు? నువ్వు ఎలాగో చేస్తున్నావు కదా! కొంతకాలం తర్వాత ఏదో ఒకటి చూసుకుంటానులే.
నీకు ఎంత చెప్పినా నీ బద్ధకం వదలవు. ఒక్కసారి సంపాదిస్తేనే కదా తెలుస్తుంది. నువ్వు ఇంక మారవు.
ఇలా కొన్ని రోజులు గడిచిన తరువాత ఒకరోజు Venkataramaya అతని భార్య ఇలా మాట్లాడుకుంటున్నారు.
ఏవండీ? ఎందుకంత దిగులుగా ఉన్నారు? ఏదైనా సమస్యా?
మనకి ఏం సమస్య ఉంటుంది చెప్పు లక్ష్మి. నా బెంగ మొత్తం మన మాధవ్ కోసమే. అసలు ఎప్పుడు చూసినా బద్ధకంగా బాధ్యత లేకుండా ఉంటున్నాడు. ఎంత చెప్పినా అర్థం చేసుకోవడం లేదు.
అవునండి. నేను కూడా చాలాసార్లు చెప్పి చూశాను.
నీకు తెలుసు కదా లక్ష్మి, మన పొలంలో ఒక చోట బంగారం దాచిపెట్టాను. అది వాడికి ఇద్దాము అని అనుకుంటున్నాను. కానీ వాడు బాధ్యతగా ఉన్నప్పుడు మాత్రమే చెప్తాము అని చెప్పి ఎదురు చూస్తున్నాను.
పోనీ అదెక్కడుందో ముందే చెప్దామా? కనీసం అవి చూశాక అయినా వాడు మారతాడేమో.
అలా అస్సలు వద్దు లక్ష్మి. వీడు బద్ధకంతో వాటిని దుర్వినియోగం చేస్తే వాడి భవిష్యత్తుకు ఆసరా లేకుండా పోతుంది.
సరేనండి. మీరు చెప్పినట్లే చేద్దాంలెండి.
ఇదంతా విన్న మాధవ్ మరుసటి రోజు ఉదయం పొలంలో నాగలితో పొలం మొత్తం బంగారం కోసం దున్నడం మొదలుపెట్టాడు. అక్కడ ఏమీ కనిపించలేదు. దాంతో అక్కడ విత్తనాలు చల్లి పొలం మొత్తం పండిస్తే తండ్రి నిజం చెప్తాడు అని ఆశతో మొత్తం పండిస్తాడు. కొన్ని రోజుల తర్వాత Venkataramaya మాధవ్తో,
మాధవ్, నువ్వు ఇన్ని రోజులు కష్టపడి పండించిన పంటకి మంచి లాభం వచ్చింది తెలుసా?
సరే నాన్నా, అయితే ఇప్పుడు నాకు ఆ బంగారం ఎక్కడుందో చెప్తావా?
మన పొలంలో అసలు ఏ బంగారమూ లేదురా. నువ్వు ఎంత చెప్పినా మారడం లేదు అని నీకు బాధ్యతను తెలియజేయాలి అని నేనే అలా నీకు వినిపించేలా నాటకం ఆడా.
ఏమంటున్నారు నాన్నా? నేను వింటున్నాను అని తెలిసే అలా మాట్లాడారా?
అవును, నువ్వు కష్టపడి పనిచేస్తేనే కదా నీకు దాని విలువ తెలుస్తుంది. ఇప్పుడు నువ్వు ఎదురుచూసిన బంగారం నీ కష్టార్జితంతోటే కొనుక్కోవచ్చు.
అవును నాన్న, కష్టపడి డబ్బు సంపాదించడంలో కూడా ఒక గౌరవం ఉంది. ఇది నేను ఆరు నెలలు పొలం పని చేసి తెలుసుకున్నాను. ఇంక నేను ప్రతిరోజు నీతో వచ్చి ఎవరి మీద ఆధారపడకుండా నా అవసరాలు తీర్చుకుంటాను.
గుర్తుపెట్టుకో మాధవ్, కష్టపడితే వచ్చే గౌరవం ఇంక దేనిలోనూ రాదు.
మీకు ఈ కథ ఎలా అనిపించిందో కామెంట్లో చెప్పండి. ఇలాంటి మరిన్ని మంచి కథలు ప్రతి శనివారం వస్తున్నాయి, మర్చిపోకండి. లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. మళ్ళీ శనివారం కలుద్దాం మరో అమృత కథతో. Thank.